హాయ్ ఫ్రెండ్స్, Nammika Ruchi ఛానల్కి స్వాగతం అండి. ఇప్పుడు నేను చికెన్ పకోడీ తయారు చేయ విధానము చూద్దాం. దానికైతే చూడండి, చాలా బాగున్నాయి, వెరీ టేస్టీగా ఉన్నాయి. ఆయిల్ కూడా ఎక్కువ పేర్చదు, ఆయిల్ కూడా ఎక్కువ పేర్చదండి. అసలు ఆయిల్ పీల్చినట్టే కనిపిస్తలేదు. దీనికైతే ఒక హాఫ్ కిలో చికెన్ చిన్న ముక్కల కింద కొట్టించుకోవాలండి. అందులో అల్లం వెల్లిపాయ పేస్టు ఫ్రెష్గా ఉన్నది దంచుకుని వేసుకోవాలి. టేస్ట్ బాగుంటుందండి అలాగే వేసుకుంటే. దాంట్లో రుచికి సరిపడా సాల్ట్ మళ్ళీ వేసుకుంటాం అవ్వదు కాబట్టి ఇప్పుడే ఫస్ట్ మ్యాగ్నేట్ చేసుకున్నప్పుడే వేసేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు, మన ఘాటు సరిపడా కారం 2 స్పూన్లు వేసానండి. దానికి ఒక స్పూను ధనియా పౌడర్ వేసాను, ఒక స్పూన్ అయితే జీరా పౌడర్ వేసాను. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి మీరు ట్రై చేయండి. 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసానండి. ఇప్పుడు అందులో ఒక నిమ్మకాయ పూర్తిగా పిండేసుకోవాలి. హాఫ్ కిలోకి ఒక నిమ్మకాయ పడుతుందండి. టేస్ట్ బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఒక గంట అయితే నానబెట్టేసి పక్కన పెట్టుకోవాలి. అందులో ఒక గరిటె గడ్డ పెరుగు వేస్తానండి. వేసి మొత్తం అంతా మ్యాగ్నేట్ చేసుకోవాలి. చేసుకుని ఒక గంట అయితే పక్కన పెట్టుకున్నాను నేను. ఒక గంట పక్కన పెట్టుకుంటే పూర్తిగా లోపలికంటే పీల్చుకుంటుంది ముక్క. ఇప్పుడు పచ్చిమిర్చి ఒక గుప్పుడు పచ్చిమిర్చి తీసుకుని వాటికి ఘాట్లు పెట్టానండి. పిన్నిస్తో ఘాట్లు పెట్టుకోవాలి. ఘాట్లు పెట్టుకుని ఆయిల్ పెట్టుకుని కడాయిలో ఆయిల్ పోసి అవి మరిగేటప్పుడు పచ్చిమిర్చి కరివేపాకు కూడా వేయించి పక్కకు తీసుకోవాలి. అవి పక్కకు తీసుకున్నాక ఇవి ఒక్కో పీసు ఒక్కో పీసు తీసుకుని ఇవి చికెన్ పీసులన్నీ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు వేయించి పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చిలో కరివేపాకు మీద మనం కొంచెం ఒక నిమ్మ చెక్క పిండి కొద్దిగా సాల్ట్ జల్లుకోవాలండి. ఆ వీడియో అయితే మిస్ అయింది, మీరు అది గమనించండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో పూర్తిగా చూడండి, అర్థం అవ్వాలంటే చాలా బాగుంటుంది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి. ప్రతి వీడియో మీకు వస్తుంది. Thank you friends.